Hi friends, welcome to YINTIVANTALU. ఏంటి ఇన్ని ఐటమ్స్ అని చూస్తున్నారా? ట‌మాట ప‌చ్చడి కోసమని ఇన్ని ఐటమ్స్ అండి. ఇవన్నీ వేసుకుంటేనే మనకి ఇప్పుడు చేసుకునే ఈ ట‌మాట ప‌చ్చడి చాలా టేస్టీగా వస్తుంది. ట‌మాట ప‌చ్చడి కోసమని నేను ఒక పెద్ద టమాటాలు ఏడెనిమిది తీసుకున్నానండి. ఒక టమాటాకి మూడు చొప్పున మనం పచ్చిమిర్చి లెక్కేసుకుంటే కనుక ఒక ఇరవైకి పైగానే పడతాయి కదా. అలా చూసుకోండి, మీకు కారానికి టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఒక ఇరవైకి పైగానే పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే టమాటాలు ఒక ఎనిమిది అని చెప్పాను కదా. అలాగే పల్లీలు ఒక మూడు నాలుగు స్పూన్లు పల్లీలు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, చింతపండు, కావాల్సిన వెల్లుల్లి కూడా వేసుకోండి. నువ్వులు రెడీ చేసి పెట్టుకోండి. అలాగే ఉప్పు రెడీగానే ఉంది కదా. పుదీనా, కొత్తిమీర కావాల్సినంత వేసుకోండి. కమ్మగా కుదురుతుంది ట‌మాట ప‌చ్చడి. ఇక ఇవన్నీ రెడీ చేసుకుంటే మనం వన్ బై వన్ పచ్చడి కోసం రెడీ చేసుకోవాలి. ముందు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. కళాయి పెట్టుకొని ఫస్ట్ పల్లీలు వేపుకుందాము. ఇవి ఒక నాలుగైదు స్పూన్లు పల్లీలు ఉంటాయండి. టమాటాలు అర కేజీకి పైగానే ఉన్నాయి. పల్లీలు చక్కగా ఎర్రగా వేగాక మనం నువ్వులు వేసుకుందాము. ముందే నువ్వులు వేసుకుంటే మాడిపోతాయి కాబట్టి పల్లీలు వేగి లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు మనం నువ్వులు వేసుకోవాలి. లేదంటే మీరు విడివిడిగా వేపుకోవచ్చు. నేనైతే పల్లీలు వేపిన కళాయిలోనే నువ్వులు కూడా వేసి వేపేస్తాను. అందుకనే నేను ముందు పల్లీలు ఎర్రగా వేయించుకుంటున్నాను. పల్లీలు ఎర్రగా వేగాయి అనగానే మనము నువ్వులు కూడా ఇందులో వేసేసుకుందాము. పల్లీలు చక్కగా వేగాయండి. వెంటనే మనం పక్కకు పెట్టుకున్న నువ్వులు కూడా ఇందులో వేసేసుకుని వేపేసుకుందాము ఎర్రగా. నువ్వులు కూడా చక్కగా ఎర్రగా వేగగానే ఈ రెండు కలిపి మనం ఒక పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాము. ఎందుకంటే అదే కళాయిలో మనం వేరేవి కూడా వేపుకోవాలి కాబట్టి. చక్కగా వేగాయండి నువ్వులు. ఇక మనం పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే కళాయిలో కాస్తంత ఆయిల్ వేసుకొని పుదీనా కొత్తిమీర శుభ్రంగా కడిగి కావాల్సినంత తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు ఇందులో వేసేసుకొని వేయించేసుకుందాము. పుదీనా కొత్తిమీర సమపాలలో తీసుకున్నానండి, అంటే రెండు సేమ్ క్వాంటిటీ తీసుకున్నాను. ఇక ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడెక్కగానే మనము ఈ కొత్తిమీర పుదీనా అందులో వేసేసుకొని ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే అందులో వేసేసుకోండి. చక్కగా దూరగా వేగించేసుకోండి. ఇది కూడా వేగిపోయాక మనము నువ్వులు పల్లీలు తీసుకున్న ప్లేట్లోకి ఇది కూడా తీసేసుకుందాము. కొత్తిమీర పుదీనా చక్కగా వేగనివ్వండి. అది కూడా చక్కగా దూరగా వేగాక మనము ఆ నువ్వులు పల్లీల ప్లేట్లోకి ఇది కూడా తీసేసుకోండి. వేగిపోయింది కదండి, ఇక తీసేసుకుందాం మనము. ఏమాత్రం మిగలకుండా ఆకులన్నీ కూడా అందులోకి తీసేసుకోండి. కళాయిలో ఆకులు ఉండడం వల్ల మీకు నష్టమేమీ లేదండి. మనం టమాటాలు కూడా అందులోనే వేపుకుంటాం కాబట్టి పర్లేదు. మీకు వీలైతే అవి కూడా తీసేసి అందులో వేసేసుకోండి. ఇక మనం అదే కళాయిలో టమాటాలు వేపుకోవాలి కదా, చెప్పాను కదా. అందులో కావాల్సినంత ఆయిల్ మళ్ళీ కాస్త వేసుకోండి టమాటాల్లోకి సరిపడా. టమాటాలు మగ్గాలి కదండి, అందుకే కాస్త చూసి వేసుకోండి ఆయిల్. టమాటాను ఒక నాలుగు ముక్కలుగా కోసుకున్నాం అనుకోండి, చక్కగా తొందరగా మగ్గుతాయి. కాబట్టి ఒక టమాటాను నాలుగు పీసులుగా కోసేసి మనము అన్నీ కూడా ఆయిల్లో వేసేసి మూత పెట్టేసుకుందాము, చక్కగా మగ్గిపోతాయి.
ఇక మనం పచ్చిమిర్చి వేపుకోలేదు కదండి, నేను లేట్ అవుతుందని చెప్పేసి ముందైతే టమాటాలు అందులో వేయించేసుకుంటున్నాను. పక్కనే కళాయి పెట్టి పచ్చిమిర్చి కూడా వేయించేసుకుందాము. ఈ టమాటాలు మగ్గేలోపు మనము ఇవన్నీ కలిపి మిక్సీ చేసేసుకోవచ్చు అనమాట. ముందైతే పచ్చిమిర్చి వేరే కళాయి పెట్టి కాస్త ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి వేపేసుకుంటున్నాను. పచ్చిమిర్చి చక్కగా వేగాలండి, అవి కారం పోతాయి. అప్పుడు మనకి ఆయిల్లో బాగా వేగడం వల్ల కారం కాస్త తగ్గుతుంది, పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక టమాటాలు మగ్గుతూ ఉన్నాయి, అక్కడ పచ్చిమిర్చి వేగుతూ ఉన్నాయి. ఈ పచ్చిమిర్చి కూడా మనకు చక్కగా వేగే వరకు వేయించుకొని ఇవి కూడా అన్నీ అందులో కలిపేసుకొని మనం తర్వాత మిక్సీ చేసుకుందాము. ముందైతే పచ్చిమిర్చిని చక్కగా వేగనివ్వండి, అలాగే టమాటాను కూడా కాస్త మగ్గనివ్వండి. ఒకసారి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. టమాటాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మూత పెట్టడం మాత్రం మర్చిపోకండి. మూత పెట్టడం వల్ల అవి చక్కగా మగ్గుతాయి, వాటర్ కూడా రిలీజ్ అవుతుంది మనకి. ఇక పచ్చిమిర్చి చక్కగా వేగుతున్నాయండి. చూడండి కలర్ మారాయి అంటే వేగిపోయాయి అనమాట. ఇక ఇవి కూడా మనం ఆ ప్లేట్లోకి తీసేసుకుందాము. పల్లీలు, నువ్వులు, అలాగే పుదీనా, కొత్తిమీర, అందులోకి పచ్చిమిర్చి కూడా తీసేసుకున్నాము. టమాటాలు మాత్రం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నాను కదండి. చూడండి చక్కగా మగ్గుతున్నాయి, మగ్గనివ్వండి. ఇక ఈ పచ్చిమిర్చి వేసాం కదా, అందులోనే వెల్లుల్లి, చింతపండు, జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇక ఇవన్నీ కలిపి మనము మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని మిక్సీ చేసేసుకోవడం అనమాట. చూడండి టమాటా మగ్గుతున్నాయి. ఇవి చల్లగా అవ్వాలి కూడా కాస్త మగ్గాక ఈ లోపు మనమైతే మిక్సీ పట్టేసి పెట్టుకుందామండి. ఆ పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిక్సీ చేసేసి పెట్టుకుందాము రెడీగా. ఇక ఇవి చక్కగా ఇలా చితక కొట్టేస్తే చక్కగా మగ్గుతాయండి. ఒకసారి అలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పక్కకు వచ్చేద్దాము. ఇక మనం మిక్సీ పట్టాల్సినవన్నీ ఇందులో వేసేసుకొని సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి చట్నీ రెడీ అవ్వడానికి దగ్గర పడిపోతుంది. ఇక ఇలా మనం మిక్సీ చేసినప్పుడు ఏమవుతుందంటే పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదండి, అన్నీ గట్టిగా ఉంటాయి కాబట్టి అంత తొందరగా మెత్తగా అవ్వవు. కాబట్టి అయినంత వరకు మెదుపుకొని వచ్చేసి మనము టమాటాలలో సగ భాగము, టమాటాలు మగ్గాయి కదండి, అందులో సగం ఇందులో ఇప్పుడు వేసేసుకుందాము. మిగతా సగం తర్వాత వేద్దాము. ఎందుకంటే ఆ టమాటాల వల్ల ఈ చట్నీ కాస్త నలుగుతుంది అనమాట. ఈ పచ్చిమిర్చి, పల్లీలు ఏవైతే ఉన్నాయో అవి మెత్తగా కావాలి కదండి, అవి మెత్తగా అవుతేనే నువ్వులు, పల్లీలు మనకి టేస్ట్ తగులుతుంది. కాబట్టి అవి మెత్తగా అవ్వాలంటే ముందు సగం టమాటాలు ఇందులో వేసేసుకొని మరొకసారి మిక్సీ చేసుకుందాము. ఈ తడికి అవి చక్కగా మెదిగిపోతాయి అన్నమాట. ఒక అర నిమిషం మిక్సీ పడితే చాలండి, మరి ఎక్కువగా పట్టక్కర్లేదు. చూడండి చక్కగా మెదిగిపోయింది. ఈ మాత్రం మెదిగింది కాబట్టి ఇప్పుడు మనం మిగతా టమాటా మిశ్రమం ఏదైతే ఉందో అది కూడా ఇప్పుడు ఇందులో వేసేసి ఒక్కసారి తిప్పండి. మనకి కావాల్సిన టేస్టీ Tomato Pachadi రెడీ అనమాట. ఒక్కసారి ఇవన్నీ ఇందులో వేసేసుకున్నాం కదా, ఒక్కసారి కాస్త మిక్సీ పట్టాక చూడండి ఎలా తయారైందో పచ్చడి. చాలా కమ్మగా ఉంటుందండి. పల్లీలు వేసాము, నువ్వులు వేసాము, పుదీనా వేసాము, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసాము. ఇంకా టేస్ట్ రాకుండా ఉంటుందంటారా?
మరి ఇలా పచ్చడి అయితే చేసుకున్నాము. మరి ఇందులోకి ఏం వేసుకొని తిన్నాము? రైస్ అంటారా, చపాతీ అంటారా? నేనైతే చపాతీ రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ పిండి కలిపి పెట్టుకున్నానండి. మీకు ఎంత కావాలో అంత పిండి తీసుకొని కాస్తంత ఆయిల్ అలాగే సరిపడా వాటర్ వేసి ఒక పావు గంట ముందు నేను ఇలా పిసికి పెట్టుకున్నాను అనమాట. చక్కగా మెత్తబడుతుందండి. మూత పెట్టి పక్కకు పెట్టుకోవడం వల్ల రోటి చేసుకుంటే మనకి స్మూత్గా వస్తాయి. ఇక పిండిని ముద్దలుగా చేసుకొని మనము, నేను ట్రయాంగిల్ షేప్లో రోటి చేసుకోబోతున్నానండి. అది ఎలాగో చూపిస్తాను మీకు. ఫస్ట్ ముద్దలుగా చేసిన పిండికి చక్కగా పొడిపిండి అద్దుకొని దాన్ని రౌండ్గా ఒత్తుకోవాలి. నేను కెమెరా పట్టుకున్నాను కాబట్టి మీకు చూపించడం కుదరట్లేదు ఒత్తడం ఎలా అనేది. చక్కగా ఇలా రౌండ్గా చేసుకొని ఆయిల్ రాసేసుకోండి. చక్కగా అదంతా ఆయిల్ అంటే ఇలా రాసుకునే రౌండ్ మొత్తము దాన్ని అంటే ఆ రోటీని మనం ట్రయాంగిల్ షేప్లో మడత వేసుకోవాలి. ఫస్ట్ ఇలా అడ్డంగా వేసుకొని మళ్ళీ దాన్ని ఇలా అడ్డంగా వేసేసుకోండి. ఒక ట్రయాంగిల్ షేప్లో వస్తుంది. అలా ట్రయాంగిల్ షేప్లో ఒత్తేసుకొని మనం పొడిపిండి రాసి దాన్ని ఒత్తుకున్నాం అనుకోండి, మనకి అదే ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా మనం ఒత్తుకోవాలి రోటీని. అప్పుడే చూడడానికి అందంగా ఉంటుందండి రోటీ. అలా మనం కలిపి పెట్టుకున్న ఉండలన్నీ కూడా ఇలా ట్రయాంగిల్ షేప్లో ఒత్తేసుకుని రెడీగా పెట్టుకోండి. మనం ఒకేసారి రోటీ రుద్దేసుకోవచ్చు అనమాట. ముందన్నీ మడిచేసి అలా పెట్టుకున్నాం అనుకోండి, సులువుగా అయిపోతుంది మనకి. అలా ముద్దలన్నీ ట్రయాంగిల్ షేప్లో రుద్దుకున్నాక అవన్నీ కూడా పొడిపిండిలోకి తీసుకొని మనం ఆ పొడిపిండి రెండు వైపులా రాసి రోటీలా రుద్దుకోవడం వల్ల మనకి పీటకి అంటుకోకుండా ఉంటాయండి, చక్కగా వస్తాయి. అందుకే పొడిపిండిని చక్కగా రాసుకోండి అటు ఇటు. చక్కగా దాన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో రోటీలా చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒకేసారి రోటీలా చేసుకుని మనం పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకేసారి కాల్చేసుకోవచ్చు. నేను ఇలా అన్నీ కూడా ఒకేసారి రోటీలు చేసేసి పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవడం వల్ల మనం కాల్చుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. వెంట వెంటనే కాల్చేసుకోవచ్చు మనము. ఇటు చేస్తూ అటు కాల్చాలి అంటే మాడిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని మనకి అన్నీ చక్కగా ఎర్రగా కాలాలి అంటే కనుక మనం ముందే అన్నీ రోటీ చేసి రెడీగా పెట్టుకుంటే ఒకదాని వెనుక ఒకటి చక్కగా వెంట వెంటనే కాల్చేసుకోవచ్చు. పెంక పెట్టేసుకుని అది బాగా వేడయ్యే వరకు ఆగాలండి. పెంక వేడెక్కితేనే రోటి చక్కగా కాలుతుంది. పెంక వేడయ్యే వరకు ఆగేసి మనము రోటి కాల్చుకోవడం మొదలు పెట్టేద్దాము. ఇక నేను ఫస్ట్ రోటి కాలవడం ఎలాగో చూపిస్తాను మీకు. చక్కగా పెంక మీద వేసుకొని చేయితో కాలుతుందండి. నేనంటే అలవాటు కాబట్టి చేస్తున్నాను. చక్కగా ఒక అట్లకాడ తీసుకోండి. అట్లకాడ తీసుకుని ఈ రోటి మాత్రం ఏమాత్రము హోల్స్ పడకుండా చూసుకోండి, అప్పుడే పొంగుతుంది రోటి. చక్కగా రెండు వైపులా ఆయిల్ రాసేసుకొని చక్కగా తిప్పుకోవాలి. అలా రెండు వైపులా ఆయిల్ రాసేసుకొని చక్కగా ఒత్తుతూ రోటిని అంచులో ఎమ్మట చక్కగా ఒత్తుతూ రోటిని చక్కగా చేసుకోవాలండి. అప్పుడే రోటి చక్కగా ఎర్రగా కాలుతుంది. మనం ఆయిల్ వేశాక అన్ని వైపులకి దాన్ని తిప్పుతూ అట్లకాడతో చక్కగా ఒత్తుకుంటూ కాల్చుకున్నాం అనుకోండి, రోటి చాలా బాగా కాలుతుంది, చక్కగా పొంగుతుంది. చూసారా ఎలా పొంగిందో? అలా తిప్పుతూ మనం రోటిని కాల్చుకోవాలి. అంచుల వైపు మాత్రం ఇలా రుద్దుతూ ఉన్నాం అనుకోండి, చక్కగా కాలుతుంది.
ఇలా అన్నీ రుద్ది పెట్టుకోవడం వల్ల మనము రోటీని చక్కగా దగ్గరుండి కాల్చుకోవచ్చండి. రెండు వైపులా కూడా చక్కగా ఎర్రగా అయ్యేలా చూసుకొని మీరు ఒత్తుతూ ఉండడం వల్ల చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఆ వైపున కూడా కావాలన్నమాట. రెండు వైపులా ఇలా అయితేనే రోటీకి టేస్ట్ వస్తుంది. చక్కగా మనకి కావాల్సిన కలర్ వచ్చే వరకు అలా రోటీని కాల్చుకొని, ఫస్ట్ రోటీ ఎప్పుడైనా సరే చాలా ఎక్కువసేపు టైం తీసుకుంటుందండి. కాబట్టి ఫస్ట్ రోటీ మాత్రమే అలా టైం తీసుకుంటుంది, మిగతావన్నీ చకచకా కాలిపోతాయి. ఇక ఈ ఫస్ట్ రోటీని మనం తీసేసుకుని చూసారా ఎంత చక్కగా వచ్చిందో. అలాగే వెంటనే నెక్స్ట్ ఇది కూడా వేసేసుకుందాము. మీకు ఒక రెండు రోటీ మాత్రం చూపిస్తాను, ఎందుకంటే ఫస్ట్ దానికంటే రెండోది చూడండి ఎంత చక్కగా వస్తుందో మీకు తెలిసిపోతుంది తేడా. చక్కగా రెండో రోటీని కూడా వేసేసుకొని మనము అటు ఇటు నూనె రాసేసుకొని వెంట వెంటనే తిప్పేసుకోండి. ఎందుకంటే కింద స్టవ్ వేడిగా ఉంటుంది కాబట్టి మీరు కావాల్సిన మధ్యలో మీడియంకి హైకి మారుస్తూ చక్కగా దగ్గరున్నారు కాబట్టి మీరు చూసుకొని కాల్చుకోండి. మరి హైలో పెట్టారనుకోండి మాడిపోతాయి. కాబట్టి కాస్త తగ్గిస్తూ పెంచుతూ రోటీని చక్కగా రెండు వైపులా నూనె రాసేసి ఇలా అట్లకాడతో ఒత్తుతూ కాల్చేసుకోవాలి. చూడండి రెండో రోటీ కూడా ఎంత చక్కగా కాలిపోయిందో. ఇలా రావాలన్నమాట మనకి. ఇలా వస్తేనే రోటీ చాలా టేస్టీగా ఉంటుందండి. రెండు వైపులా ఎర్రగా కాల్చేసుకొని మనము చక్కగా పక్కకి తీసేసుకోవాలి రోటీలన్నీ కూడా. ఇక నేను రెండో రోటీ కాల్చి చూపించాను కదండి. ఇక మొత్తం అయ్యాక మీకు మళ్ళీ చూపిస్తాను. చూడండి రెండో రోటీ రెడీ అయిపోయింది. ఇక ఇలా అన్నీ మీరు కాల్చేసుకోండి, అంతే. చూడండి నేనైతే రోటీ అన్నీ చక్కగా రెడ్డిష్ కలర్లోకి మీకు తెలుస్తుంది కదా ఎంత చక్కగా కాలాయో. ఇలా తయారవ్వాలన్నమాట రోటీ, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది ఆ రోటీకి. ఇక ట్రయాంగిల్ షేప్లో మనం మడిచి కాల్చుకున్నాం కదండి, అందుకే రోటీ పొరలు పొరలుగా ఉంటుందండి. ఖచ్చితంగా మూడు పొరలు పొంగాయి కాబట్టి మీరు తినేటప్పుడు చూసుకోండి, చక్కగా పొరలు పొరలుగా తినొచ్చండి. అంత కమ్మగా ఉంటాయి ఈ రోటీలు. చేసుకోవచ్చండి ఎలాగైనా రోటీ, కానీ కమ్మగా తినాలంటే మాత్రం ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇక దీనిలోకి కాంబినేషన్ మనం టమాటా పచ్చడి చేసుకున్నాం కదా, ఒక్కసారి టమాటా పచ్చడి ఇలా నువ్వులు పల్లీలు వేసి ట్రై చేసి చూడండి, అది రోటీలోకి. ఇక వేడి వేడి అన్నంలోకి కమ్మని నెయ్యి వేసుకుని లాగించేస్తే ఇక చెప్పక్కర్లేదు కదండి. ముందైతే రోటీతో తినేద్దాము. చక్కగా ప్లేట్లో రోటీ తీసుకొని కావాల్సినంత టమాటా పచ్చడి వేసుకుని లాగించేసేయండి. ఎంత కమ్మగా ఉంటాయో కామెంట్ చేయండి. ఇక ఈ చట్నీ మనకి రైస్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి మీరు ఎలా కావాలంటే అలా చాలా చేసుకున్నాం కదండి. రోటీలోకి అయిపోదు కదా, మిగిలింది మనం ఎలా కావాలంటే అలా ఉపయోగించుకోవచ్చు. ఒక్కసారి ఖచ్చితంగా మీరు కూడా ఇలా టమాటా పచ్చడి ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. Thanks for watching. కొత్తగా చూసేవారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా టమాటా పచ్చడి ఇలా మాత్రం ట్రై చేయండి.